Daiva Stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాగణాధిపతి సంస్తుతి మత్తెభవృత్త పద్యములో స్వీయ రచన పఠనము. హిమవత్పర్వత పుత్రికాతనయ సర్వేచ్ఛాప్రదా సంస్తుతుల్ విమలాత్మా సకలార్చితా సులభ నిర్వేదాపహ జ్ఞానదా రమణీయాకృతి నిత్యబాలక సదా ప్రార్థింతు విద్యార్థినయ్యి సుమతి వేదవిదా మహితా శుశ్రేయస్కరా ధీవరా. గణాధిపతి సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. పార్వతీతనయా శుభాస్పద భక్తవత్సల ధీవరా సర్వపూజిత నిత్య బాలక శాంత మానస జ్ఞానద శర్వ విష్ణు విధాత మెచ్చిన జ్ఞాని సంస్తుతి జేషద సర్వదా సులభ మహాత్మా వసంగ కార్యజయంబును. పార్వతీతనయా శుభాస్పద భక్తవత్సల ధీవరా సర్వ విష్ణు విధాత మెచ్చిన జ్ఞాని సంస్తుతి చేసదన్ సర్వపూజిత నిత్య బాలక శాంత మానస జ్ఞానదా సర్వదా సులభ మహాత్మా వసంగ కార్య జయంబును. శ్రీ మహాగణాధిపతి సంస్తుతి కందపద్యములో స్వీయ రచనా పఠనము. గిరిజాసూను వినాయకు సురపూజితు ఏకదంతు సుజనాధారు వరనాయకు విఘ్నేశుని చరణంబుల నెమ్మిదలతు జయమునరింపం.